K Calvin limite Net-se omร像 ¡Gracias! Hey! ముఖ్యంగా దేవుని ఎదుటగా జరిగే ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం మొట్టమొదట మీకు నమస్కారం ఇక్కడ వచ్చిన మా వాళ్ళందరికీ సబ్జెక్టు పరంగా ఇక్కడే ఎందుకు మొదలుపెట్టినామంటే ఇది జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్త కార్యక్రమం జనవరి ఇరవై రెండు ఇది ఎప్పటి నుంచో కళలగన్న రామరాజ్య పాలనలో భాగం అసలు ప్రపంచంలోని చాలా పెద్ద నగరాల్లో మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో అమెరికా లాంటి దేశాల్లో కూడా విశేషంగా చేస్తున్నారు కారణం ఇన్ని అన్ని మతాల యొక్క కలిగి ఇది ఇది ఏదో ఒక హిందూ మతం కాదు రాముడు అనేవాడు అందరి వాడు ఆయన పాలన అద్భుతం ఇది మోడీ గారి చేతుల మీదుగా ఆ రోజు బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టతో పాటు సీతమ్మ గారి కానీ లక్ష్మణుడు కానీ మరియు ఆంజనేయుని యొక్క అన్ని కార్యక్రమం డివిజన్ చేసి చేస్తున్నారు ఇది అందరూ సంతోషకరంగా చేయాల అందులో భాగంగానే ఇక్కడ మొట్టమొదటి ఇక్కడ స్టార్ట్ చేసి మన పరిధిలో ముందు మన కడప పార్లమెంటు పరిధిలో ఈ కార్యక్రమం ఇప్పుడే మా శశిభూషణ రెడ్డి గారు చెప్పినట్టు అందరికీ వితరణ చేస్తున్నాం ఈ యొక్క విగ్రహానికి సంబంధించిన ఫోటోలు కానీ వాటి యొక్క విశేషాలు కానీ ఇది పెద్ద ఎత్తున చేయాలనేది ఉద్దేశం దీంట్లో కొందరు రాజకీయం అనే మాట మాట్లాడుతున్నారు అది వాళ్ళకు తెలియని ఇది ఒక మంచి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు రాజకీయ రంగు పోయడం తప్పు మొన్న మేము మోడీ గారి సమక్షంలో ఒక మీటింగు అటెండ్ అయినాము పాల సముద్రం అని గోరంట్ల దగ్గర నాచిన్ కేంద్రం ఆయన ఆ టైంలో అక్కడికి రావడమే కాకుండా ప్రక్కన వీరభద్రస్వామి ఒక దుర్గామాత యొక్క టెంపుల్ కూడా ఆయన అటెండ్ కావడం జరిగింది ఆ టైంలో చాలా విశేషాలు చెప్పినాడు నిన్న పత్రికల్లో కూడా వచ్చింది ఏమేమి ముఖ్యంగా రామరాజ్య పాలన కావాలా రావణ రాజ్య పాలన ఉండకూడదు ఇక్కడ ఈ రాష్ట్రంలో రావణ రాజ్య పాలన జరుగుతుంది అసలు రామరాజ్య పాలన అంటే ఏంది పేదరికం ఉండకూడదు కట్టిన పన్నులు తిరిగి ప్రజలకే దక్కాలా అధికారులందరూ సుభిక్షంగా ఉండాలా ప్రజలు సుభిక్షంగా ఉండాలా అన్ని మతాల సామరస్యం ఉండాలా లాండర్ లాండ్ ఆర్డర్ క్లియర్గా ఉండాలా ఇక్కడ ఏదీ లేదు ప్రధానమంత్రి గారు ఆలోచించి ఈ రాష్ట్రానికి ఇరవై ఐదు లక్షలు ఇల్లు ఇస్తే పది పర్సెంట్ రెండున్నర లక్షల ఇల్లు కూడా కట్టలే అది ఆయన జగనన్న కాలిని పేరు పెట్టుకొని దరిద్రంగా సొమ్ము చేసుకుంటున్నాడు భూముల కబ్జా టాయిలెట్ కట్టమంటే కట్టడు గ్రామీణ ఉపాధి మేము కేంద్రము తొంభై పర్సెంట్ ఇస్తే ఆ పది పర్సెంట్ అమౌంట్ కూడా ఖర్చు పెట్టడు ఆ తొంభై పర్సెంట్ నిధులు కాంట్రాక్టర్లకు ఇవ్వడు నేషనల్ హైవే రోడ్లు తప్ప మోడీ గారి రోడ్లు తప్ప ఈ కేడి ఈ జగన్ రెడ్డి రోడ్లు దరిద్రంగా ఉన్నాడు కరోనా ఏమైనా కంట్రోల్ చేసినాడా అది కంట్రోల్ చేయడు తనే సారా అమ్ముతాడు తనే ఇసుక అమ్ముతాడు తనే భూములు కబ్జా చేస్తాడు మత సామ్రాజ్యము కాపాడడు కాంట్రాక్టర్కు ఇవ్వడు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడు జీత భత్యాలు ఇవ్వడు పాపము నిరుద్యోగులకు సమస్య మరింత పెంచుతాడు రైతులు బాగున్నారా ఎవ్వరూ బాగలేరు చేనేతలు బాగున్నారా వాళ్ళ దుస్థితి ఏర్పడింది మత్స్య కార్మికుల పరిస్థితి కూడా ఘోరంగా ఉంది అసలు ఇక్కడ ఎర్రచందనం కూడా తనే అమ్ముతాడు ఆ రోజు పెద్ద విశేషం ఎర్రచందనం పైన ఇదే వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని ఈ దేవుని గడప దగ్గరికి వచ్చి కొండలమ్మడికి పోయేటప్పుడు ఒక ముళ్ళు కుచ్చుకున్నట్లు ఆ ముళ్ళు కుచ్చుకున్న తర్వాత ఆయన రక్తం నుంచి పుట్టినదే ఎర్రచందనం ఆ దేవుడు ఎర్రచెందని ఇస్తే మన దేవుడు అమ్ముకోవడం వదిలిపెట్టాడు ఆ పద్మనాభ స్వామికి ఒక నేలమాలిక పెండింగ్ ఉంటే మన జగన్నాథ స్వామికి ఎన్ని నేలమాలగలు ఉన్నాయో అసలు రామరాజ్య పాలన కావాలా అది మోడీ గారి యొక్క ఆశయం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విశేషంగా జరపాలనేది ఉద్దేశం ఇప్పుడే మాకు కొన్ని అప్పీలు అప్పీల్స్ వచ్చినాయి మేము ఇరవై రెండవ నాడు ఆ స్కూల్ ఓపెన్ చేయడం అనేది ఆ స్కూల్ ఓపెన్ చేస్తే టీచర్లు చాలామంది ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నారు ఇక్కడ విద్యార్థులు చాలామంది స్కూల్ ఓపెన్ అయితే వాళ్ళు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలి కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని చెప్తున్నాం ఆ ఇరవై రెండు కార్యక్రమాన్ని జనవరి ఇరవై రెండు రీఓపెనింగ్ కాకుండా ఇరవై మూడుకు మార్చమని ఇది అందరి విజ్ఞప్తి మీరు ఇది విశేషంగా పత్రికల్లో రాయాలని కోరుతున్నాం టీవీ వాళ్ళు కూడా కవర్ చేయాలని కోరుతున్నాం ఇరవై తేదీ తేదీనాడు ఒక్క విజ్ ఒక ఉపాధ్యాయులకే కాకుండా వారి స్టాఫ్కే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఇంట్లో పెట్టుకొని పూజలు చేయాలని ఉన్నారు కాబట్టి వాళ్ళను స్కూలుకు పంపకపోతే ఒక సమస్య పంపితే ఈ యొక్క పరిస్థితి ఈ రామరాజ్యం అనేది వాళ్ళ కళ్ళారో చూడాలి కాబట్టి ఈ భారీ ఎత్తున కార్యక్రమం అందరూ వీక్షించాలి కాబట్టి వాళ్ళ ఇళ్ళల్లో పూజలు కావాలి కాబట్టి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఇది రామరాజ్య పాలన భాగంగా వాయిదా పేయమంటున్నాం ఒక రోజుకు లేదా ఇరవై రెండు సెలవు ప్రకటించి ఇరవై ఒకటి ఓపెన్ చేసి మళ్ళీ ఇరవై రెండు సెలవు అన్న ప్రకటించాలి ఓ సవరణ చేయమని కోరుతున్నాం ఇది చాలా మోడీ గారి యొక్క ఆలోచన మా అందరి ఆలోచన ఇక్కడ కరువు ఉంటే కూడా కరువు ప్రకటించు కేంద్రము సహకరిస్తామంటే సహకారం తీసుకోడు ఏంది ఇతని యొక్క ఆలోచన ఎందుకు దృష్టిలో పెట్టుకోడు అసలు రావణ రాజ్యం అనేది దాని కంటే కూడా ఘోరం రావణుడు కూడా చాలా గొప్ప పనులు చేసినాడు కానీ ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఈ జగన్ విలన్ కంటే విలన్ మీరు ముఖ్యంగా రాసుకోండి ఈరో మోడీ గారైతే విలన్ కంటే విలన్ జగన్ రెడ్డి ఈ యొక్క రాష్ట్రంలో మన కడప జిల్లా వాడని చెప్పుకోవడం మాకైతే చిగుచేటుగా ఉంది ఆర్ఎస్ఎస్ విహెచ్పి వాళ్ళు భారీ ఎత్తున కార్యక్రమం చేస్తున్నారు బజరంగ దళ వాళ్ళు అన్నీ ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రాముని యొక్క అక్షింతలు కూడా చేరినాయి అన్ని అన్నిలకు పంపకం కూడా చేసాను ఇంకా ఏమైనా తక్కువ ఉంటే కూడా పంపించే కార్యక్రమం చేస్తాం కూడా మేమందరం ఇక్కడ ఉద్దేశం ఏమని ఇది మంచి జరగాలని ఈ మంచి జరగాలని కోరుకుంటే మంచి జరుగుతుంది నీకు నీ ఆదాయమే జరిపాయి నీ దొంగ మాటలే జరిపాయి నీ అబద్ధ మాటలే జరిపాయి కాబట్టి జగన్ రెడ్డి కూడా మారాలా జనవరి ఇరవై రెండు ఆ రాముడు ఇటువంటి వ్యక్తికి మార్పు చేయాలని కోరుకుంటున్నాం ఎన్ని దుష్ట అంటే ఇప్పుడుందా మాకు టైం సరిపోవడం లే ఈ సభలో చెప్పాల్సిన అవసరం ఉంది అసలు కేసులు పెట్టడం ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం పత్రికలను కొన్ని పత్రికలను దూషించడం ఏంది ఆయన అనని మాటలే లేవు ఆయన పత్రికలు మాత్రము ఇక్కడ మాత్రం ఈ సాక్షి రానే రాదు సాక్షి రాని రాదు ఆ సాక్షి పేపర్లో సాక్ష్యాలు లేని వాడతారు దరిద్రమైన ఆలోచన అందరూ సుభిక్షంగా ఉండాలని రామరాజ్య పాలన జరగాలని మోడీ పాలన జరగాలని రేపు ఏప్రిల్లో మేలో జరగబోయే ఎన్నికల్లో కూడా ఇక్కడ కూడా ప్రజల్లో మార్పు వచ్చి ఈ రామరాజ్య పాలనకు తగ్గట్టుగా బీజేపీ పార్టీని కూడా బలపరచాలని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం